Hello everyone, welcome back to the channel Chandu's Travel World. Every journey starts with one small step.
Welcome back to the new video. Dakshina Shirdi Saibaba temple. నక్షత్ర ఆకారంలో గల సాయిబాబా ఆలయాన్ని 1947లో కె వీరస్వామి నాయుడు శంకుస్థాపన చేశారు. 1951లో దసరా నవరాత్రి ఉత్సవాల్లో సాయిబాబా విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. షిరిడి సాయిబాబా కంటే ముందు ప్రపంచ స్థాయిలో మొదటి దక్షిణ షిరిడిగా వెలిసి ఉంది. Kurnool బస్టాండ్ నుండి 3.7 కిలోమీటర్స్లో ఈ ఆలయం ఉంటుంది. ఆలయాన్ని చేరుకుందాం రండి. ఎదురుగా కనిపిస్తున్నదే బాలసాయిబాబా మందిరం. పక్కనే శ్రీ సాయిబాబా దేవస్థానం ఉంటుంది. ఇక్కడ నిత్య అన్నదానం కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మొదటగా ఎంట్రన్స్లో రైట్ సైడ్న మనం వినాయక స్వామిని దర్శించుకోవచ్చు. పక్కనే కనిపిస్తున్నవి దేవస్థానం యొక్క గదులు. ఆలయానికి లెఫ్ట్ సైడ్లో త్రాగునీటిని ఏర్పాటు చేశారు. కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే బాబాగారి ధునిని చేరుకోవచ్చు. ఈ ధుని ప్రతినిత్యం వెలుగుతూనే ఉంటుంది. ఇక స్వామివారిని దర్శించుకుందాం రండి. మొదటగా పాలరాతితో చేసిన నంది, ఎదురుగా స్వామివారు ఉంటారు. నిత్యం అనేక మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. దత్తాత్రేయ జయంతి రోజు బాబాగారు ఈ విధంగా అలంకరించబడ్డారు. నక్షత్ర ఆకారపు ఈ ఆలయం 6 కోణాలతో ఉంటుంది. ఒక్కో కోణం 6 స్తంభాలతో నిర్మించారు.
లెఫ్ట్ సైడ్లో మండపం ఉంటుంది. మండపం దాటి వెళ్ళిన తర్వాత మొదటగా షిరిడి సాయిబాబా వారి మొదటి రూపాన్ని దర్శించుకోవచ్చు. పక్కనే బాబావారి అఖండ దీపం ఉంటుంది, నిత్యం వెలుగుతూనే ఉంటుంది. తర్వాత దత్తాత్రేయ స్వామి వారి 9 రూపాలను మనం చూడవచ్చు. కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే ఈ వెనుకల ఉన్న గోడకు సాయిబాబా వారి జీవిత చరిత్రను చిత్రీకరించారు. తర్వాత మనం శమీ వృక్షాలను దర్శించవచ్చు. వెనుకల వైపున పవిత్రమైన తుంగభద్రా నది ప్రవహిస్తూ ఉంది. రీసెంట్గా మందిరంలో దత్తాత్రేయ జయంతి నాడు బాబావారి ఉత్సవాలు ఈ విధంగా జరిగాయి. Thank you for watching. Please share it your family and friends.
Please like, subscribe and tap the bell icon.